గద్వాల నుండి నెట్టంపాడు గ్రామానికి వచ్చే బస్సు సమయానికి రావటం లేదంటూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. గద్వాల నుండి నెట్టెంపాడు గ్రామానికి వచ్చే బస్సు సమయానికి రావడం లేదని విద్యార్థులకు పెద్ద సమస్యగా మారిందని వాపోయారు గ్రామస్తులు. ధరూర్ మండల పరిధిలోని నెట్టెంపాడు, డ్యాగదొడ్డి, ఉప్పెర్ మల్దొడ్డి గ్రామాల ప్రజలు ఇతరత్ర పనుల మీద వెళ్లాలంటే ప్రయాణ సౌకర్యం ఉన్నా సమయానికి బస్సు రాకపోవడంతో ఎలాంటి ఉపయోగం లేదన్నారు. ఈ గ్రామాలకు ఉప్పర్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ కు వెళ్లాలన్నా ఆలస్యం అవుతుందని విద్యార్థులు వివిధ గ్రామాల నుండి నెట్టెంపాడు, నాగర్దొడ్డి, డ్యాగదొడ్డి, మల్దొడ్డి గ్రామాలకు సమయానికి రాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. బస్సు 8 గంటలు నడవాలని గ్రామ ప్రజలు, విద్యార్థులు కోరారు. గద్వాలకు ఈ గ్రామాల ప్రజలకు మండల కేంద్రానికి పోవాలన్నా, ఇతరాత్ర పనుల కోసం వెళ్లాలన్నా నిత్యం ఇబ్బందులు పడుతున్నామని గ్రామ ప్రజలు వాపోయారు. అలాగే గద్వాల నుండి నెట్టెంపాడు గ్రామానికి వచ్చే బస్సు మా గ్రామాలకు బస్సు తప్పకుండా ఉదయం 8 గంటల సమయానికి నడవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.